ప్రపంచ పటాన్ని చూడండి మరియు ఒక నమూనా మిమ్మల్ని తాకుతుంది: కొన్ని దేశాలు ధనవంతులుగా ఉంటాయి, చాలా వరకు కష్టపడతాయి. కొంతమంది ప్రజలు తెలివిగా లేదా మరింత ప్రతిభావంతులు కావడం వల్ల కాదు. ఇది ఓదార్పునిచ్చే అపోహ. ఎందుకంటే అధికారం బోర్డును పేర్చుతుంది, తరువాత తరతరాలుగా నియమాలను దానికి అనుకూలంగా ఉంచుతుంది. వలస రాజ్య సామ్రాజ్యాలు సంపదను సేకరించి, స్థానిక పరిశ్రమలను అణిచివేసి, సుదూర రాజధానులకు సేవలు అందించడానికి ఆర్థిక వ్యవస్థలను పునరుద్ధరించాయి. భారతదేశంలో ఈస్ట్ ఇండియా కంపెనీ రైతులకు పన్ను విధించింది, ముడిపత్తిని ఎగుమతి చేసింది, బ్రిటిష్ వస్త్రాలతో మార్కెట్లను ముంచెత్తింది. స్వాతంత్ర్యం నాటికి పారిశ్రామిక సామర్థ్యం మరియు ఆర్థిక స్వేచ్ఛ కుంచించుకుపోయాయి మరియు సంస్థలు కట్టుబడి ఉండటానికి రూపొందించబడ్డాయి, నిర్ణయించడానికి కాదు. 1945 తరువాత కొత్త నిర్మాణం సామ్రాజ్యాలను భర్తీ చేసింది: డాలర్ వ్యవస్థ, ప్రపంచ రుణదాతలు, భద్రతా పొత్తులు మరియు రవాణా నియంత్రణ. ఈ వ్యవస్థలు వాణిజ్యాన్ని స్థిరీకరించాయి, అవును, కానీ అవి నియమ నిర్ణేతలను ఇతరులు అంగీకరించాల్సిన నిబంధనలను రాయడానికి కూడా అనుమతించాయి. ప్రమాణాలు, రుణాలు మరియు మార్కెట్లు మరియు సాంకేతిక పరిజ్ఞానానికి ప్రాప్యత ద్వారా జెండాలు లేదా యూనిఫామ్లు లేకుండా ప్రయోజనం కొనసాగుతుంది. ప్రభావం కదిలినప్పుడు రహస్య చేతులు జోక్యం చేసుకున్నాయి. వర్గీకరించని ఫైళ్లు ఇరాన్ యొక్క 1953 తిరుగుబాటులో, గ్వాటెమాల 1954లో, కాంగో 1960లో మరియు చిలీ 1953లో పాత్రలను చూపుతాయి. ప్రతి ఒక్కరూ ఒక నాయకుడిని పడగొట్టారు, స్నేహపూర్వక పాలనను ఏర్పాటు చేశారు, ధిక్కరణకు ఎంత ఖర్చు అవుతుందో ఇతరులను హెచ్చరించారు. ప్రచ్ఛన్న యుద్ధ సమయంలో స్థిరత్వాన్ని వాగ్దానం చేసిన బలమైన వ్యక్తులు తరచుగా పాశ్చాత్య డబ్బు, శిక్షణ లేదా దౌత్యపరమైన రక్షణను పొందారు. సుహార్తో ఆధ్వర్యంలో ఇండోనేషియా, పినోచెట్ ఆధ్వర్యంలో చిలీ, జియా భద్రతా సహకారంతో Pakistan ప్రవహించగా అసమ్మతి అణచివేయబడింది. సందేశం సరళంగా ఉంది: మా ఆసక్తులతో సర్దుబాటు చేసుకోండి మరియు మేము మీ దుర్వినియోగాల నుండి దూరంగా ఉంటాము. ఆర్థిక సాధనాలు నిశ్శబ్దంగా పనిచేశాయి. కరెన్సీ విలువ తగ్గింపు, సబ్సిడీ కోతలు, ప్రైవేటీకరణ, వేగంగా మార్కెట్ తెరవడం వంటి షరతులతో IMF, ప్రపంచ బ్యాంకు రుణాలు వచ్చాయి. కొన్ని సంస్కరణలు సామర్థ్యాన్ని మెరుగుపరిచాయి, కానీ చాలా చోట్ల అవి తొలగింపులు, ధరల షాక్లు మరియు సంవత్సరాల తరబడి రాజకీయ ఒత్తిడిని ప్రేరేపించాయి. దక్షిణాసియా ఈ ప్రవాహాలను తీవ్రంగా అనుభవించింది. 1971లో బంగ్లాదేశ్ సంక్షోభం సమయంలో వాషింగ్టన్ Pakistan వైపు వంగి ఉండగా, ప్రచ్ఛన్న యుద్ధం ప్రతి ఎంపికను రూపొందించింది.
Pakistan గుండా 1980ల సాయుధ ఆఫ్ఘన్ యోధులలో Operation Cyclone యుద్ధాన్ని అధిగమించిన తీవ్రవాద నెట్వర్క్లు మరియు ఆయుధాలను వదిలివేసింది. 1991లో భారతదేశం యొక్క చెల్లింపుల సంతులనం సంక్షోభం IMF మద్దతుగల సరళీకరణ మరియు కరెన్సీ విలువ తగ్గింపుకు దారితీసింది. వృద్ధి వేగవంతమైంది, కొత్త మధ్యతరగతి ఉద్భవించింది. అయినప్పటికీ అసమానతలు విస్తరించాయి మరియు ప్రజా పెట్టుబడులు సంవత్సరాలుగా వెనుకబడ్డాయి. అధికారం ఒక్క తోలుబొమ్మ మాస్టర్ కాదు, ఇది టేబుల్పై ఎంపికలను నడిపించే ప్రోత్సాహకాలు మరియు ఒత్తిడి పాయింట్లు. దేశీయ విధాన లోపాలు, మహమ్మారి పర్యాటక నష్టాలు, ప్రపంచ ఇంధన ధరలు మరియు సంక్లిష్ట రుణాల కారణంగా శ్రీలంక 2002 పతనం సంభవించింది. మీడియా ముఖ్యాంశాలు ఒకే విలన్ కోసం వేటాడాయి, కానీ ఆ ఉచ్చు ఒక వెబ్లోకల్ ఎలైట్, బహుళ రుణదాతలు మరియు ప్రపంచ షాక్లు. అదే ఆట పుస్తకం, నడ్జ్ చేయండి, చిక్కుకోండి, చక్రం మీద ఎన్ని చేతులు ఉన్నాయో కథనాలు దాచనివ్వండి. నేడు మానిపులేషన్ మన ఫోన్లను నడుపుతుంది: మైక్రో టార్గెట్ చేసిన ప్రకటనలు, బోట్ ఫామ్లు, డీప్ఫేక్లు మరియు ఆగ్రహం మొదటి అల్గోరిథంలు. పాశ్చాత్య సంస్థలు, ప్రత్యర్థి శక్తులు, రాజకీయ పార్టీలు మరియు PR సంస్థలు అన్నీ ప్రభావం, డబ్బు లేదా ఓట్లను వెంబడిస్తూ ఫీడ్ ఆడతాయి. మీరు నిరంతరం కోపంగా మరియు నిశ్చయంగా భావిస్తే, బహుశా ఎవరైనా దానిని ఆ విధంగా రూపొందించి ఉండవచ్చు. కాబట్టి పదునైన వడపోతను నిర్మించండి. మూలాలను తనిఖీ చేయండి, దృక్కోణాలను చదవండి, డబ్బును అనుసరించండి మరియు మీ భయం నుండి ఎవరు ప్రయోజనం పొందుతారో అడగండి. ఫార్వర్డ్ చేసే ముందు విరామం ఇవ్వండి, ఫాక్ట్ చెకర్లను ఉపయోగించండి మరియు మీ పొదుపు మాదిరిగానే మీ దృష్టిని జాగ్రత్తగా ఉంచుకోండి. అప్పుడు అది లెక్కించే చోట చర్య తీసుకోండి. స్వతంత్ర మీడియా మరియు బలమైన స్థానిక సంస్థలకు మద్దతు ఇవ్వండి, పారదర్శక ఒప్పందాలను డిమాండ్ చేయండి, డేటా హక్కులను పరిరక్షించి మరియు ఓటింగ్తో ఓటు వేయండి. ప్రాంతీయంగా న్యాయమైన వాణిజ్యం, స్వచ్ఛమైన శక్తి మరియు విద్యకు మద్దతు ఇవ్వండి. స్థానికంగా విధిగా దుస్తులు ధరించి సులభమైన సమాధానాలను నిర్వహించండి, స్వచ్ఛందంగా చేయండి మరియు తిరస్కరించండి.